రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే ఈ వీడియోలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పత్తి పంట సాగు చేసే రైతులకి ముఖ్యంగా విత్తనాలు పెట్టిన తర్వాత ఈ కలుపు సమస్య అనేది తీవ్రంగా మారుతుంది. మరి రైతులకి పత్తి పంటలో వచ్చినటువంటి కలుపు నివారణ కొరకు ఒక మంచి మందు గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అది వచ్చేసి గోద్రేజ్ కంపెనీ వారి Hitweed Maxx అనేటువంటి ఈ యొక్క కలుపు మందు. ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. మనకు పత్తిలో వచ్చేటటువంటి అన్ని రకాల కలుపు సమస్యలకు ఈ యొక్క మందుని స్ప్రే చేసుకున్నట్టయితే సునాయాసంగా రైతులు ఈ కలుపు నివారించుకోవచ్చు. మరి ఈ Hitweed Maxx అంటే ఈ కలుపు మందుని పోస్ట్ ఎమర్జెంట్, అదేవిధంగా సెలెక్టివ్ కలుపు మందుగా చెప్పుకోవచ్చు. అంటే ఇది మనము విత్తనాలు విత్తిన తర్వాత, విత్తనాలు మొలకొచ్చిన తర్వాత కూడా మనము దీన్ని స్ప్రే చేసుకునేటువంటి కలుపు మందుగా చెప్పుకోవచ్చు. ఇది పత్తి పంటకి ఎలాంటి ప్రమాదకరంగా ఉండకుండా కేవలం కలుపు పైనే దీన్ని ప్రభావం చూపించి కలుపు నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కలుపు మందుని మనము పత్తి విత్తనాలు విత్తిన తర్వాత 5 నుంచి 15 రోజుల మధ్యలో, లేదా ఈ కలుపు మనకి కలుపు మొక్కలు చూసుకున్నట్టయితే 2 లేదా 3 ఆకుల దశలో ఉన్నటువంటి సమయంలో ఇది స్ప్రే చేసుకున్నట్టయితే మనం కలుపుని సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. మనం ఈ హిట్వీడ్ మ్యాక్స్ని మనము ఈ పత్తి పంటలో వచ్చేటటువంటి ఊదా, వయ్యారిబామ, వెడల్పాటి కలుపు మొక్కలు, అదేవిధంగా గడ్డి జాతి కలుపు మొక్కలు, మిగతా అన్ని రకాల కలుపు మొక్కలు కూడా ఈ యొక్క Hitweed Maxx స్ప్రే చేసుకున్నట్టయితే మనం అన్ని రకాల కలుపు మొక్కల్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ Hitweed Maxx మోతాదు చూసుకున్నట్టయితే మనము ఒక ఎకరాకి కేవలం 450 ml మాత్రమే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. 150 నుంచి 200 లీటర్ల నీటిలో ఈ Hitweed Maxx అనేటువంటి ఈ యొక్క మందుని 450 ml కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనం ఈ యొక్క కలుపును నివారించుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ హిట్వీడ్ మ్యాక్స్లో ఉన్నటువంటి కెమికల్ కంపోజిషన్ మనం చూసుకున్నట్టయితే క్విజలోపాప్ ఇథైల్ 4% ఉంటుంది. అదేవిధంగా పైరిథియోబ్యాక్ సోడియం అనేది 6% అనేది ఉంటుంది. ఇది మొత్తం ఈ మందును మనం పత్తి పంటలో స్ప్రే చేసుకునేటువంటి సమయంలో మనం ఒకసారి భూమికి నీరు ఇచ్చిన తర్వాత ఈ భూమిలో తేమ ఉన్నప్పుడు సమయంలోనే మనం ఈ యొక్క హిట్వీడ్ మ్యాక్స్ని స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే భూమిలో తేమ ఉన్నప్పుడే ఈ మందు సరిగ్గా ఆ కలుపు మొక్కలకి గ్రహించి కలుపు నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఈ కలుపు మందును మనము నీటిలో కలిపి స్ప్రే చేసుకునేటప్పుడు కేవలం 450 ml మాత్రమే స్ప్రే చేసుకోవాలి ఒక ఎకరాకి. దీన్ని తక్కువగా మాత్రం ఎక్కువగా మాత్రం స్ప్రే చేసుకోవచ్చు. సరైనటువంటి మోతాదులో స్ప్రే చేసుకున్నట్టయితే కలుపుని పూర్తి స్థాయిలో నివారించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కలుపు పైన మనం ఈ యొక్క Hitweed Maxx స్ప్రే చేసుకునేటప్పుడు కలుపు మొక్కల ఆకులు పూర్తిగా తడిచే విధంగా ఈ Hitweed Maxx స్ప్రే చేసుకున్నప్పుడే ఈ కలుపు మొక్కల్ని 100కి 100% నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ కలుపు మందు ఏదైతే మనం హిట్వీడ్ మ్యాక్స్ని స్ప్రే చేసుకునేటువంటి సందర్భంలో ఒకసారి స్ప్రే చేసుకున్నట్టయితే పత్తిలో వచ్చినటువంటి మొదటి దశలో వచ్చినటువంటి కలుపు నుంచి చివరి వరకు ఎలాంటి కలుపు మొక్కలు రాకుండా చూస్తుంది. కేవలం ఒకేసారి దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల పంట చివరి వరకు కలుపు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. రైతులు మార్కెట్లో ఈ యొక్క కలుపు మందును కొనుక్కునేటువంటి సందర్భంలో ఈ యొక్క బాటిల్ పైన పైన అనేటువంటి ఒక మార్క్ ఉంటుంది. ఈ పైన అనేటువంటి ఈ మార్కు ఎల్లో కలర్గా ఉన్నటువంటి పైన అనేటువంటి మార్కుని రైతులు ఖచ్చితంగా గమనించాలి.
పైన అన్నటువంటి మార్కు ఉన్నటువంటి Hitweed Maxx మందునే మార్కెట్లో కొనుగోలు చేసుకోవాలి. మరి ఈ హిట్వీడ్ మ్యాక్స్ని మనము పత్తిలో వచ్చే కలుపు నివారణ కొరకు వాడుకునే సందర్భంలో కలుపుని మనం 100%కి 100% నివారించుకుంటాం కాబట్టి ఈ కూలీలపైన ఆధారపడాల్సిన అవసరం ఉండదు. కూలీలపైన పెట్టేటువంటి ఖర్చు కూడా రైతుకు ఆదాయ పెట్టుబడులు కూడా చాలా తగ్గే అవకాశం ఉంటుంది. మరి హిట్వీడ్ మ్యాక్స్ని స్ప్రే చేసుకోవడం వల్ల కలుపు నివారించుకుంటాం కాబట్టి మొక్క ఎదుగుదల కూడా చాలా ఎక్కువగా ఉండి నార్మల్గా ఒక ఎకరాకి వచ్చేటువంటి పత్తి దిగుబడుల కన్నా రెట్టింపు దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల రైతుకి ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి పత్తిలో వచ్చేటువంటి కలుపు నివారణ కొరకు వెంటనే Hitweed Maxx అనేటువంటి ఈ యొక్క మందును కొనుగోలు చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఎలాంటి పెస్టిసైడ్స్ దుకాణంలో అయినా సరే Hitweed Maxx అంటే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి దీన్ని ఒక ఎకరాకి 450 ml చొప్పున స్ప్రే చేసుకొని పత్తిలో వచ్చేటువంటి కలుపు నివారణకి రైతులు ముందడుగు వేయాలని కోరుతున్నాను. ఈ వీడియోలో మీరు Hitweed Maxx యొక్క ఉపయోగాలు, దీన్ని వాడుకునే పద్ధతి గురించి తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.